వారి జీవితములో అసాధ్యమైపోయింది ఆ క్రియ. 100 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాడు అబ్రహాము, ఇంకా సంతానం కాలేదు, ఇంకా కాలేదు. కానీ ఒక నమ్మకం ఉంది, దేవుడు వాగ్దానం ఇచ్చాడనే నమ్మకం ఉంది. అదే నమ్మకంతో, అదే విశ్వాసముతో అబ్రహాము ఉన్నాడు. కాబట్టి దేవుడు తను చెప్పిన ప్రకారము వారిని దర్శించాడు. అసాధ్యమైనది వారి జీవితంలో చేసి వారి ముఖములో నవ్వును కలుగజేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. శారాకి 90 సంవత్సరాలు, అబ్రహాముకు 100 సంవత్సరాలు. ఆ వయసులో దేవుడు వారికి ఆనందాన్ని కలిగించినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే మన దేవుడు వాగ్దానాన్ని నిలబెట్టుకునే దేవుడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది వాగ్దానాలు చాలా ఇచ్చేస్తుంటారు, కానీ వాటిని నెరవేర్చలేరు. కానీ మన దేవుడు వాగ్దానం ఇచ్చినాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. హల్లెలూయా. 100 సంవత్సరాల వయసులో దర్శించి వాగ్దానాన్ని నెరవేర్చాడు ఆయన. అసాధ్యం అని నువ్వు అనుకుంటున్న సమయంలో కూడా ఆయన దర్శించినాడు, అది జరగాల్సిందే అంతే. హల్లెలూయా.